రైల్వే కోడూరు నియోజకవర్గం గ్రామాభివృద్ధికి బాటలు వేసిన కూటమి ప్రభుత్వం. కేవీఆర్ఆర్ పురంలో 50 లక్షల సిమెంటు రోడ్డు భూమి పూజ నిర్వహించిన ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్క రూపానందరెడ్డి మరియు ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే అరవ శ్రీధర్, ముక్కా సాయి వికాస్ రెడ్డి. ప్రజల అవసరాలే ప్రాధాన్యం. ముక్క రూపానందరెడ్డి మరియు అరవ శ్రీధర్, ముక్క సాయి వికాస్ రెడ్డి ఆధ్వర్యంలో వీఆర్ఆర్ పురంలో సీసీ రోడ్డు నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. రైల్వే కోడూరు నియోజకవర్గం చిట్వేల్ మండలం కేవీఆర్ఆర్ పురం గ్రామంలో మౌలిక వసతుల అభివృద్ధిలో భాగంగా 50 లక్షల రూపాయల వ్యయంతో సిమెంటు రోడ్డు నిర్మాణానికి భూమి పూజ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో రైల్వే కోడూరు నియోజకవర్గం టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ మరియు కూడా చైర్మన్ ముక్కా రూపానందరెడ్డి, ప్రభుత్వ విప్ మరియు రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్, ముక్కా సాయి వికాస్ రెడ్డి పాల్గొని భూమి పూజ నిర్వహించారు. సందర్భంగా ముక్క రూపానందరెడ్డి మాట్లాడుతూ గ్రామాభివృద్ధి లక్ష్యంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతోందని, రహదారుల అభివృద్ధితో గ్రామాల రూపురేఖలు మారుతాయని పేర్కొన్నారు. అరవ శ్రీధర్ మాట్లాడుతూ మంచి రహదారులు ఉంటే గ్రామం ముందుకు వెళ్తుంది. కూటమి అధికారంలో చేపడుతున్న ఈ సిమెంట్ రోడ్డు నిర్మాణం ప్రజల జీవన ప్రమాణాలు మెరుగుపరిచేలా చేస్తోందని అన్నారు. కార్యక్రమంలో అధికారులు, స్థానిక నాయకులు, పార్టీ కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.